హాయ్ ఫ్రెండ్స్, మన వైజాగ్లో air craft museum R K beach వద్ద ఉందండి. ఇది వచ్చేసి T U four one four two model యుద్ధ విమానం. ఇందులోకి వెళ్ళడానికి ఎంట్రీ ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. ఇందులో ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దలకు డెబ్బై రూపాయలు, పిల్లలకు యాభై రూపాయలు. ఎంట్రీ అవ్వడంతో ఇలా ఉంటుందండి ఎంట్రీ లోపల. ఎంట్రీ అవడం ఇటు సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ మనకు యుద్ధ విమానం కనిపిస్తుంది. ఇందులో లోపలికి వెళ్ళే లోపలికి వెళ్ళే దారిలో ఎంట్రీ టికెట్ వద్ద ఇందులోకి వచ్చేసి ఇందులో డయాగ్రామ్ ఉందండి. ఇది యుద్ధ విమానం మ్యాప్ అవన్నీ ఇందులో డయాగ్రామ్ ఉంది. ఇందులో చూడండి, I love India two thousand seventeen nineteen eighty eight మోడల్తోని యుద్ధ విమానం అప్పుడు ఎట్లా జరిగింది అనేది అన్ని ఈ మ్యూజియంలో ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి ఇటు సైడ్ వైజాగ్లో visiting places Kailasagiri, Simhachalam, R K beach, museum, aircraft ఇవన్నీ వైజాగ్ మ్యాప్ ఉంటుందండి. టీ ఇక్కడ చూడండి, T U one four two museum అని ఎంట్రీ బోర్డు రాసి ఉంది. ఇలా లోపలికి వెళ్ళేసరికి ఇక్కడికి వచ్చేసి అప్పటి పైలట్ ఉంటారు, పైలట్ పోర్ ఉన్నదండి ఇక్కడ. ఇటు చూడండి, ఇటు లెఫ్ట్ సైడ్లో ఒక యుద్ధ విమానం మోడల్, ఓల్డ్ మోడల్ ఉంది. ఇక్కడ చూడండి, పైన యుద్ధ విమానం టీయు వన్ ఫోర్ టూ అని మోడల్ ఉంది. ఇక్కడ లోపల పైలట్లోని పైలట్ క్యాబిన్లో క్యాబిన్ మోడల్లో ఒకటి సీటు ఉంది. ఇక్కడ చూస్తే ఏమైనా యుద్ధ విమానం అప్పుడు ఆ టైంలో ఒకవేళ యుద్ధం జరిగేటప్పుడు ఏమైనా యుద్ధం ఎయిర్ క్రాఫ్ట్ పేలిన పేలిన ఏమైనా కూడా కూడా వాళ్ళకి సేఫ్టీ, పైలట్లకి ఎట్లా సముద్రంలో దిగడానికి ఎట్లా ఉండాలని అదన్నీ డయాగ్రామ్లో ఉంది. ఇటు సైడ్ చూడండి, పైలట్ అండి. ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చి ఇంజనీరింగ్. ఇక్కడ వచ్చేసి మా గార్డ్ సెక్యూరిటీ, ఇతను గార్డ్. ఇలా ఇలా ముందుకు వెళ్తుంటే పైలట్ సెక్యూరిటీ గార్డులు ఉంటారు. ఇక్కడికి వచ్చేసేసరికి ఇక మిసైల్స్, యుద్ధ విమానంలో వాడిన మిసైల్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ మిసైల్స్. ఇది వచ్చేసి మిసైల్ యుద్ధ విమానంలోని ఇంజన్ పార్ట్ ఒకటి. మిసైల్స్ అంటే ఏం లేదండి, అప్పుడు యుద్ధ విమానంలో అప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం అట్లా యుద్ధాలు జరిగినప్పుడు మిసైల్స్తోని యుద్ధంతో బాంబులు అండి ఇవన్నీ. మిసైల్స్ అంటే బాంబు. ఇది చూడండి, పైలట్లోని ఇంజన్ పార్ట్, పెద్ద ఇంజన్ పార్ట్ ఉంది. ఇలాగే ముందుకెళ్తే ఇక్కడ చూడండి, సముద్రంలో ఒకవేళ యుద్ధం పేలినప్పుడు ఏమైనా క్రాష్ అయినప్పుడు పైలట్లకు సెక్యూరిటీగా సముద్రం నుంచి ఇట్లా దిగిన తర్వాత సముద్రంలో ఎలక్షన్కి వెళ్ళాలండి. ఇదండి సీటు, పైలట్లోని సీటు కవర్, సీట్ బెల్ట్ అలాంటివి ఉన్నాయండి. ఇదండి ఇక్కడికి వచ్చేసి సర్వికల్ కిట్. సర్వికల్ కిట్లు అంటే అందులో యుద్ధంలో ఉపయోగించే సేఫ్టీ భాగాలు అవన్నీ, సేఫ్టీ పార్ట్స్ అవన్నీ ఉన్నాయండి.
ఇక్కడికి వచ్చేసి ఒక ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియంకు వాడిన టైర్స్ అండి ఇవి. మ్యూజియంలో పెట్టేటప్పుడు ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం వాడిన యుద్ధ విమానం టైర్స్ ఇవన్నీ. ఇది చూడండి, ఇలా ముందుకెళ్తుంటే ఇంకో మిసైల్ ఇక్కడ ఉంది, మిసైల్స్ బాక్స్. ఇక ఈ రూమ్లో వచ్చేసేసి యుద్ధ విమానం అప్పుడు క్రాష్ అయినప్పుడు, క్రాష్ అయ్యి బాంబు దాడికి గురైనప్పుడు అట్లా ఎలా ఉంది, ఇంకోటి అలా బాంబు దాడికి గురైన తర్వాత నెక్స్ట్ ఎలా ఉంది, పార్ట్లు ఎలా ఉన్నాయని ఒక యుద్ధ విమానం ఇక్కడ చూడండి ఉందండి. యుద్ధ విమానం నుంచి వెళ్తుంది. ఇక్కడ ఈ మ్యూజియం చూడటానికి మన ఇండియాలో కాదు, అవుట్ సైడ్ అదర్ స్టేట్ నుంచి వెళ్ళి కూడా, అదర్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి యుద్ధ విమానం చూడటానికి విజిటింగ్ చేస్తారండి. ఇక్కడ వచ్చేసి యుద్ధ విమానంలో అప్పుడు పైలట్లు కానీ, ఇంజనీరింగ్ కానీ వచ్చిన ఇంజనీర్స్ కానీ వచ్చిన వాళ్ళకు అవార్డ్స్ కానీ వాళ్ళ పేర్లు కానీ ఇక్కడ డిస్ప్లేలా చేశారండి. ఇలా ముందుకు వస్తే ఇక్కడ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం సంబంధించి అది ఎప్పుడు ఓపెన్ అయింది, ఎప్పుడు ఆవిష్కరించింది. ఇది ఈ యుద్ధ విమానం వచ్చేసి దాదాపు ఇప్పుడు చంద్రబాబు ప్రీ చంద్రబాబు ఉన్న అప్పుడు సీఎం ఉన్న పీరియడ్లో దీని యుద్ధ విమానం మ్యూజియంగా ఓపెన్ చేశారండి. ఇటు చూడండి, ఇటు పైకి యుద్ధ విమానంకి వెళ్ళడానికి పైకి వెళ్ళడానికి దారి. యుద్ధ విమానం దాదాపు ఇరవై సంవత్సరాలు మనకు మన ఇండియాకు సేవలు అందించింది. తర్వాత దీన్ని దీన్ని ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత దీన్ని మ్యూజియంగా మార్చారండి. ఇట్లా మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత ఆడ చూస్తే కనిపించేది యుద్ధ విమానం, aircraft T U one four two model యుద్ధ విమానం. ఇలా నడుచుకుంటూ పైకి వెళ్ళాలండి. నడుచుకుంటూ పైకి వెళ్ళిన తర్వాత ఇక ఇక్కడ కనిపించేది యుద్ధ విమానం. ఇదే T U aircraft one four two model చూడండి. ఇలా లోపలికి వెళ్ళాలండి. ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇలా లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత మనకు లోపలికి ఎంట్రీ అయ్యడానికి ఒక దారి అనిపిస్తుంది. ఆ దారి నుంచి వెళ్ళి మనం యుద్ధ విమానం నుంచి లోపలికి వెళ్ళి విజిటింగ్ చేస్తాం. ఇదండి welcome to అని ఇక్కడ రాసింది ఎంట్రీ అని. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ లోపల యుద్ధ విమానాలు ఏమేమి ఉన్నాయి, అప్పుడు వాళ్ళు పైలట్లు వాడిన మిసైల్స్ కానీ ఎలా యుద్ధ విమానం గురించి అన్ని డీటెయిల్స్గా ఉంటాయండి. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి యుద్ధ విమానం ఓపెన్ పార్ట్స్ అవన్నీ మిషన్స్ చూస్తే మిషన్స్ కానీ లేకపోతే యుద్ధ విమానం సంబంధించిన మిసైల్స్ కానీ అవన్నీ ఇందులో ఉంటాయి. ఇలా లోపల నుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ వెళ్ళిన తర్వాత మిసైల్స్ దాడికి ఇట్లా కేబుల్ కానీ యుద్ధ విమానానికి ఎన్ని కేబుల్ ఉన్నాయో చూడండి. ఇందులో ఏ కేబుల్ ఫెయిల్ అయినా కూడా యుద్ధ విమానం వర్కింగ్ చేయదు. ఎంత ఉందో చూడండి.
ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత ఇ- ఇదండి యుద్ధం మిసైల్స్. మిసైల్స్ అంటే యుద్ధం బాంబులు. ఆ అప్పుడు యుద్ధ విమానంలో వాడే బాంబులు ఇవి. ఈ మిసైల్స్ ద్వారానే రన్నింగ్లో ఉన్నప్పుడు, ఫైట్ రన్నింగ్లో ఉన్నప్పుడు పైనుంచి వెళ్ళి మిసైల్స్ అనేది కిందికి వదలడం జరుగుతుంది. ఈ బాంబు అనేది కిందికి, ఇక్కడ కింద గ్లాస్ కనిపిస్తుంది కదా, గ్లాస్ నుంచి కిందికి వదులుతారండి. ఇక ఇది ఇంకోటి మిసైల్. దీని మా దీని మోడల్ వచ్చి P U plan and one fifty two అని ఉంది. ఇలా ముందుకెళ్ళిన తర్వాత పైలట్ క్యాబిన్ వస్తుందండి. కొంచెం ముందుకెళ్తే, కొంచెం ఇలా ముందుకెళ్ళిన తర్వాత పైలట్ క్యాబిన్ వస్తుంది. పైలట్ క్యాబిన్లో పైలట్, కో పైలట్, ఇంకా వేరే అసిస్టెంట్ పైలట్స్, సెక్యూరిటీ వాళ్ళు, గార్డ్స్ వాళ్ళందరూ. ఇక్కడ చూడండి ఎన్ని యుద్ధ విమానాలు, ఎంత కేబుల్స్, ఎన్ని కేబుల్స్ ఎట్లున్నాయి చూడండి. ముందుకెళ్ళిన తర్వాత ఇక ఇక్కడ కాసేపు అసిస్టెంట్ గార్డ్స్ గార్డ్స్ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత పైలట్, లోకో పైలట్ కనిపిస్తారండి మనకు. ఇక్కడ సేఫ్టీ ఇంజనీరింగ్స్ కూడా వాళ్ళందరూ యుద్ధ విమానంలో వర్క్ చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసి వాళ్ళందరూ వాళ్ళకు యుద్ధ విమానం సంబంధించినవన్నీ ఉంటాయండి. ఇటు ముందుకు వెళ్తే ఇది ఇటు సైడ్ కనిపించేది పైలట్ క్యాబిన్. పైలట్లో pilot, loco pilot, assistant loco పైలట్లు ఉంటారండి. ఆ, ఇట్లా cabins, loco pilot, loco pilot ఉంటే ఇటు బ- ఇది బయటకు వచ్చిన తర్వాత ఇది బయట ఎంట్రీ భాగం అండి. ఎంట్రీ భాగంలోకి వచ్చేసరికి ఇటు సైడ్ మనము అటు ఎంట్రీ, ఇటు వచ్చేసరికి ఎగ్జిట్ భాగం. ఎగ్జిట్కి వచ్చేసరికి అది ఇలా దిగుతారండి. దిగిన తర్వాత ఇక్కడ కిందకి వచ్చిన ఇక్కడ కింద ఓపెన్ ఉంది చూడు విమానం. ఇక్కడ పైనుంచి మనం మిసైల్ అని చెప్పిన చూడు, ఆ మిసైల్ అయిన బాంబు రన్నింగ్లో ఉన్నప్పుడు ఇది డోర్ ఓపెన్ అయ్యి ఆటోమేటిక్గా కిందికి వదలడం జరుగుతుంది ఆ మిసైల్. ఆ బాంబు వదలడం వల్ల మనకు శత్రు దళాల నుంచి దాడి చేసినప్పుడు ఇలా ఇవి ఇట్లా పనిచేస్తుందండి ఈ యుద్ధ విమానం. కొంచెం ముందుకు వస్తే ఇగో ఇక్కడ చూడండి, యుద్ధ విమానం టైర్స్ కానీ మనకు ఒక స్పష్టంగా కనిపిస్తుంది యుద్ధ విమానం. ఇగో ఇలా ఇటు సైడ్ వస్తే ఇటు సైడ్ మన ఫ్యాన్ రెక్కల ఫ్యాన్స్ అనేవి ఉంటాయి. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ దీని మీద టి- యుద్ధ విమానం మీద పేరు ఉంటుంది, టీయు వన్ ఫోర్ టూ అని మోడల్ ఉంటుంది చూడండి. టూ లెవెన్ వన్ టూ అని ఒకటి మోడల్ వచ్చేసి యుద్ధ విమానం ఇలా అండి. యుద్ధ వి- దీనికి ఇటు సైడ్ మనం ఇంకో అటు సైడ్ రైట్ సైడ్ వెళ్తాం. రైట్ సైడ్ వెళ్ళినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కింద మనకు ఇట్లా ఫైవ్ మోడల్ సేమ్. ఇక్కడ చూడండి, వేరే వారు అదర్ స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ విజిటింగ్ చేస్తారు అందరూ. సేమ్ మోడల్లో ఉన్నాయి, T U model one four two model. ఇది దాదాపు ట్వంటీ ఇయర్స్ మనకు సేవలు అందించిందండి. తర్వాత దీన్ని డిస్పాచ్ చేసి మ్యూజియంగా పెట్టి మ్యూజియం వైజాగ్, మన వైజాగ్లో ఉంటున్నదండి.